నాకు ఎన్ని భాషలొచ్చినా నా భావాలను తెలుగులో చెప్పినంత గొప్పగా మరో భాషలో చెప్పలేను. తెలుగే నాకు చాలా ఇష్టం.
ఆ భాష అనేటటువంటి వచ్చి ఉండేది. చదువు అన్నీ కూడా పండితులకు మాత్రమే పరిమితమై ఉండేవి. అటువంటి సమయంలో భాష అనేటటువంటిది కేవలం భావ ప్రకటనకి మాత్రమే ఉపయోగపడాలి. అంటే ఇక్కడ గ్రాంధిక భాష, గ్రంథస్థంలో ఉండేటటువంటి భాషల్ని మనం గ్రాంధిక భాష అని చెప్పి అంటాం. వ్యవహారికంగా అంటే మనం ప్రతి ఒక్కళ్ళు ఏదైతే మాట్లాడుతున్నామో, నిత్యం మనం ఉపయోగించే భాష ఏదైతే ఉందో దాన్ని మనం వ్యవహారిక భాష అని చెప్పి అంటున్నాం. ఈరోజు మనం మీ తెలుగు పాఠ్య పుస్తకంలోనే తీసుకున్నట్టయితే పద్యభాగం, గద్యభాగం రెండు ఉంటాయి మీకు. పద్యభాగం, గద్యభాగం. సాధారణంగా పద్యభాగం అంతా కూడా మీకు గ్రాంధిక భాషలో ఉంటుంది, గద్యభాగం అంతా కూడా మీకు వ్యవహారిక భాషలో ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఇది ఈ వ్యవహారిక భాషలో పండితుల నుంచి పామరుల వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి విద్యను తీసుకొచ్చారు కాబట్టి అతని వ్యవహారిక భాష పితామహుడు అని చెప్పి చెప్తున్నాం. తర్వాత అతని చరిత్ర అంతా కూడా మనకి ఇప్పుడు చెప్తారు దీని తర్వాత. అయితే ఈరోజు తెలుగు మాట్లాడే వాళ్ళుగా మనం ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలుగు భాష చరిత్ర గురించి కొంచెం సంక్షిప్తంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. మన తెలుగు భాష అనేటటువంటిది ద్రావిడ భాష కుటుంబానికి చెందినటువంటిది. దీని గురించి అసలు తెలుగు అనేటటువంటి
ఇక్కడ ఒక్కనొక చిన్న తమాషా చెప్పేసి నేను ముగిస్తాను. గిడుగు సద్బ్రాహ్మణుడు, ఒక ఉన్నతమైనటువంటి బ్రాహ్మణ వంశంలో జన్మించిన వాడు. మీరు వినే ఉంటారు గిడుగు పిడుగు అని. గిడుగు పిడుగు ఈ మాట అన్నది ఎవరంటే యావత్ భారతదేశంలోకెల్లా తెలుగు భాష.
సార్. సో ఆయనకి ఆ పేరు ఎందుకు వచ్చిందో మనందరికి కూడా తెలుసు, ఓకేనా? సో క్రీడల్లో ముందుకు రాణించడం అనేది మనకి అంత మామూలు విషయం అయితే కాదు. సో ఆ రోజుల్లో సార్ చెప్పారు స్టోరీ. మనము ఇప్పుడు రోజుల్లో చూసుకున్నట్టయితే మనకి తండ్రి ఏమిచ్చాడు, నెక్స్ట్ తాతనేమిచ్చారు అని ఆలోచిస్తూ ఉంటాం, ఎక్కడెక్కడే తగ్గు పడుతూ ఉంటాం. ఏమైనా ఆఫర్స్ ఇస్తే మనం బయటకు వెళ్ళిపోవడానికి కూడా ఎటువంటి చింతించకుండా వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటిది ఒక దేశంలోనే ఒక సైన్యానికి ఒక ఉన్నత అధికారిగా అటువంటి ఆఫర్ ఇచ్చినా సరే.
ఒక యాభై వేల రూపాయలు అప్పు కావాలి ఇస్తావేటే? టీసీలు ఎందుకు వస్తారు? టికెట్లు ఇవ్వండి.
ఎందుకు నీకంత కోపం? టికెటే కదా, తీసుకో. రేలంగి మామయ్య, మా ఆడియన్స్ కు హాయ్ చెప్పు.
అందరికీ హాయ్, నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారే అనుకుంటున్నాను. ఈవిడ గారైతే యూట్యూబ్లో పెంచి వీడియోలు చేసిస్తుంది, సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి.
ఫ్యాన్స్ రే, అచ్చం రేలంగి మాయలానే ఉన్నాడు కదా. ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి తెలుసుకుందాం. వారెవరో, ఎక్కడి నుంచి వచ్చారో అన్నీ అడిగేద్దామండి బాబు. మీ ఊరే మీ ఊ-
ఇంటి మీద కూడు ఊరించినట్టు ఊరింతకే ముద్దు గుమ్మ, నన్ను ఊరింతకే ముద్దు గుమ్మ.
భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష తెలుగు మన.
మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురుసు తెలుగు భాష. రామ చిలుకలాలాపనలా ఆలాపనలా.
ఉపాధ్యాయులకు, అదేవిధంగా క్రీడా ఉపాధ్యాయులకు పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ పాఠశాల ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ పెర్ఫార్మెన్సెస్ ఇచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడాను శుభ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.